AM న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం కొండపేట గ్రామ వడ్డే కాలనీలో పదకొండు సంవత్సరాల నాగేంద్ర అనే బాలుడు తన పాత ఇంటి దగ్గర గాలిపటం ఎగరేస్తూ ఆడుకుంటున్న సందర్భంలో గాలిపటం దారం చెట్టు కొమ్మల్లో ఇరుక్కుంది. ఆ ఇరుక్కున్న గాలిపటం తీసే క్రమంలో బాలుడు చెట్టుపైకి ఎక్కి చెట్టుకు ఆనుకొని ఉన్న కరెంటు వైర్లను పట్టుకొని అక్కడికక్కడే మృతి చెందాడు. పక్కనే ఆడుకుంటున్న మృతుడి తమ్ముడు ఈ విషయాన్ని గమనించి కుటుంబ సభ్యులకు తెలపడంతో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న కుటుంబ సభ్యులు ఆ బాలుడు మృతి చెందాడని తెలుసుకొని గుండెలు పిక్కటిల్లేలా విలపించారు. పదకొండు సంవత్సరాల నాగేంద్ర అనే బాలుడు మృతి చెందడంతో కొండపేట గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామస్తులు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా తమకు లైన్మెన్ లేడని, కరెంటు ఏఈ మరియు డిఈలకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వారు పట్టించుకోలేదని, కేవలం విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని వాపోయారు. మాజీ కౌన్సిలర్ శ్రీనివాసులు మాట్లాడుతూ కరెంటు అధికారుల నిర్లక్ష్యం వల్లనే ప్రమాదం జరిగిందని, అధికారులు మృతి చెందిన బాబు కుటుంబానికి తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. అనంతరం ఈ విషయాన్ని గ్రామ ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు.
ఎంత పని చేసినావు నాకు? అన్యాయం చేసిందయ్యా, నన్ను అన్యాయం చేసిందా పెద్ద కొడుకు. నాగేంద్ర లేకుండా పోయినావా? నన్ను తీసుకోవచ్చు కదా నాయన. నువ్వు ఎందుకు పోయినావు? నాగేంద్ర, నాయనా, నాయనా, ఎట్టున్నావు నాయనా?
వాళ్ళ నాయన ఆయనేనా?
ఆ పిల్లోడు, చిన్న పిల్లోడు చూసింది కాకపోయినా ఆడ జరిగింది కరెక్ట్గా మనకు గుర్తింపు ఉంటే ఆయన చెప్పిపోతే సరిపోద్ది.
మొన్న ఇది ఒకటి, మొన్న ముళ్ళపడుతున్నాను ఊరు.
అన్న ఈ దాంట్లో వైర్లు ఉండే అన్న, కానీ చేస్తే వైర్లు ఉండే కిందికి ఉండే లైన్ మీద మాకైతే లేరు ఎవరు. కానీ అది విషయము. మెయిన్గా లింగిస్తాడే నా పేరు అన్న. అబ్బాయి ఎక్కిండు, కరెంట్ కింద పన్నాడు. అన్నీ అవుతాయి అన్న, ఇవి మొత్తం అవుతాయి, ఇవన్నీ అవుతాయి. ఇద్దరు మీద కింద కింద పడాడా.
గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలోని కొండపేట గ్రామంలో ఈరోజు నాగేంద్ర అనే అబ్బాయి, పది సంవత్సరాల అబ్బాయి కరెంట్ షాక్ తగిలి మరణించడం జరిగింది. ఎందుకనగా ఈరోజు ఆదివారం సెలవు కావటంతో ఆ అబ్బాయి గాలిపటం తీసుకొని గాలిపటం ఎగరేయటానికి ఊరి చివర ఉన్న ఒడ్డెర కాలనీ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక మిద్దెపై నుంచి గాలిపటం ఎగరేశాడు. ఆ గాలిపటం వచ్చేసి చెట్టు కొమ్మలో ఇరుక్కుపోయింది. ఆ గాలిపటం ఇరుక్కుపోయిన దాన్ని ఇతను ఆ అబ్బాయి చెట్టు ఎక్కి ఆ గాలిపటం తీసే ప్రయత్నంలో భాగంగా ఒక కొమ్మ విరిగి పడింది. ఆ కొమ్మ విరిగిపడ్డంలో ఆ విరిగిపడ్డ కొమ్మ కరెంటు లైన్ మీద పడి ఆ అబ్బాయికి షాక్ తగిలి చేతికి కాలికి గాయమై ఆ అబ్బాయి అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము. అందరూ కూడా గ్రామం మొత్తం కూడా చాలా బాధతో ఈరోజు విషాద ఛాయలు మా కొండపేట గ్రామంలో అలుముకున్నాయి. ఎందుకంటే ఇది గత మూడు సంవత్సరాల నుంచి మాకు కరెంటు లైన్ మ్యాన్ అనేవాడు లేడు. ఎన్నిసార్లు ఏడీ గారికి ఏఈ గారికి కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళు మాకు లైన్ మ్యాన్ ను ఏర్పరచలేదు. అదిగాక ఒక లైన్ మ్యాన్ ఉన్నాడని ఏడీ గారు చెప్పారు. ఆ లైన్ పేరు పేరు రంగారావు. అతనికి ఎన్నిసార్లు మా గ్రామంలో కరెంటు పోయిందని ఎన్నిసార్లు కూడా తెలియపరిచినా కానీ అతను ఫోన్ లిఫ్ట్ చేయడు. ఒకవేళ లిఫ్ట్ చేసినా కానీ వస్తున్నా అనేది ఇంకా రాను కూడా రాడు. మా యొక్క సమస్యని ఎన్ని మార్లు అతనికి చెప్తే నేను సచివాలయం అని అతను అంటాడు, ఇంకొకతనికి చెప్తే మేము ఆ లై మేము మీ ఊరు కాదని ఇంకొకతని చెప్తారు. ఈ విధంగా ఒకరి మీద ఒకరు చెప్పుకొని మా గ్రామంలో ఈరోజు ఆ అబ్బాయి చావు కారణము సంబంధిత లైన్మెన్ గారే అని మేము పూర్తిగా ఈ యొక్క ఆ యొక్క కుటుంబానికి కరెంటు వాళ్ళు పూర్తిగా బాధ్యత వహించాలని కోరుకుంటున్నాము. ఈ విషయము వెంటనే నేను మా ఎమ్మెల్యే గారికి తెలియపరిచాను. ఏది ఏమైనా కానీ ప్రభుత్వం తరపున ఏ ఫలము సంక్షేమము అతనికి అందే విధంగా నా వంతు సాయంగా నేను కృషి చేస్తాను.